యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమై నిన్ను విడువడు.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. ప్రభు నామంలో అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు ప్రసన్న. నేను చెప్పబోయే సా నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, అది కల నిజమో నాకు తెలియదండి. ఒక అగ్ని, ఆ అగ్నిలో కొంతమంది కాలిపోతూ కేకలు వేస్తున్నారు, మరి కొందరు ఆకాశంలో సంతోషంగా నాట్యం చేస్తున్నారు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, అగ్ని అంటే నరకం, ఆకాశం అంటే పరలోకం అని అర్థమైంది. వెంటనే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాలనుకున్నాను, నాకు బాప్తీసం ఇవ్వండి అని. అలా చెప్పేదాకా నాకు గుండెల్లో నొప్పి, మనశ్శాంతి లేదు. చెప్పిన తర్వాత నైట్ పడుకున్నాను. వెంటనే పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు బాప్తీసం ఇవ్వండి అని అడిగితే, నీకు బాప్తీసము అన్నారు. అంటే నువ్వు ఇప్పుడు నేను ఇప్పుడు చనిపోతే బాప్తీసం ఎప్పుడు తీసుకుంటాను అని అన్నాను. తీసుకోవాలంటే నీ వస్తువులన్నీ తీసేయాలన్నారు. నేను దానికి ఎప్పుడూ సిద్ధమండి అన్నాను. నిన్ను దర్శించిన దేవుడు నన్ను ఎందుకు దర్శించడు అని అన్నాడు. దర్శిస్తే ఉపవాస ప్రార్థనలో ఇస్తానన్నారు. దేవుడు పాస్టర్ గారిని దర్శించాలని ప్రార్థన చేయండి. సంఘంలో ఎవరినైనా బాధ పెట్టుంటే దయతో క్షమించండి. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
ఆ బిడ్డ నిజంగాను చెప్తుంటే నాకు ఏడుపు వచ్చింది. చాలామంది యవ్వన బిడ్డలు ఉన్నారు కానీ కనీసం భయం లేదు, భక్తి లేదు. వస్తువులు సమర్పించుకోలేని అన్నప్పుడు అంటే నేను ఎప్పుడో సిద్ధం ప్రభువా, నాకు ఇవన్నీ ముఖ్యం కాదు, నాకు నీ బాప్తిసమే నాకు ముఖ్యం, నీ పరలోకమే నాకు ముఖ్యం నాయన, ఇలాంటి అగ్నిలో నేను కాలేను నాయన, అందరూ వెళ్ళిపోయి నేను ఒక్కదాన్ని ఉండిపోతే ఎలా ప్రభువా, నేను బాప్తిసం పొందాలని ఓ అప్పటి నుంచి ఓ ఏడుస్తూ కూర్చుంది. వాళ్ళ అమ్మోళ్ళు నిద్రపోనివ్వట్లేదు, అతను నిద్ర అమ్మాయి నిద్రపోవట్లేదు, స్కూల్కి వెళ్తుంది కానీ నిద్ర న్యూస్కి వెళ్తుంది కానీ చదువు ఉండట్లేదు. నేను ఏంటి వీళ్ళందరి మధ్యన గంగిరెద్దులాగా ఉన్నాను. ఓ ఏడుపు ఏడుపు, మామూలు ఏడుపు కదా పిల్ల.
మరి ఇంత ఇంత చక్కగా దేవుని సాక్ష్యం దేవుడు సన్నిధిలో ఎంత దర్శించబడుతుంది. యవన పిల్లలు ఉన్నారు, ఇంకా వెనకం చేస్తున్నారు, చాలా జాగ్రత్త. ఇలాంటి సాక్ష్యాలు విని కూడా ఇంకా బాప్తీసాలకు వాయిదాలు వేసుకుంటే చాలా ప్రమాదం. అగ్ని ఆరదు, పురుగు చావదు, చాలా డేంజర్ దేవుని బిడ్డలారా. అందుకనే బాప్తీసం పొందవలసిన వారు మగవాళ్ళు, ఆడపిల్లలు, పెద్దవాళ్ళు సమర్పణ కలిగి త్వరగా బాప్తీసాలు పొందండి. ఆ పిల్లకి చూపించాడు దేవుడు, ఆ నారాజ్యం సమీపించేస్తుంది అని చెప్పేసి దేవుడు స్పష్టంగా చెప్పాడు. ఆ పిల్లకి భయం వేసేస్తుంది, ఆ పిల్లకి గజ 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 వణుకుపోయింది. ఇప్పుడు చెప్పడం ఏడ్చేలేదు కానీ నాకు చెప్పినట్టు వణుకుపోయింది, గజ గజ వణుకుపోయింది. అందుకని ఎప్పుడు తీసుకుంటాను బాప్తీసం, ఎప్పుడు తీసుకుంటా బాప్తీసం.
టోర్చి సుఖము విడిచి కష్టములోర్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే, ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే సంపాదన ఎవరిదగును యోచించితివా?
యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
వచ్చేవాడివి. నేను మీ చర్చికి వస్తానని నన్ను తీసుకెళ్ళలేదు. నువ్వేం క్రిస్టియన్విరా, నువ్వేం క్రిస్టియన్వి? ఏమంటావ్? నువ్వు దేవుళ్ళ ఉండి కూడా నాతో పాటు సినిమాలకు, షికార్లకు, పార్కులకు, లాడ్జింగ్లకు ఇద్దరం కలిసి పిచ్చిగా తిరిగాం కదరా. నీచుడా, నువ్వు దేవుళ్ళో ఉండి నీతికరమైన జీవితం జీవించాల్సింది పోయి, నీవు దేవుళ్ళో ఉండి నీతికరమైన జీవితం జీవించి నాకు మాదిరికరంగా జీవించాల్సింది పోయి నీతి తప్పిన జీవితం జీవించావు కదరా నీచుడా. మంట, అగ్ని, అగ్ని, అబ్బా! ఇప్పటికైనా నువ్వు మారరా, ఇప్పటికైనా నువ్వు మారరా. నీకున్న నీకున్న భయంకరమైన అలవాట్ల నుంచి మానురా. ఒరే, మన ఫ్రెండ్స్కి, మన ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పురా, యేసే రక్షకుడని, ఆయన పేరులో విడుదల ఉన్నదని, అన్ని సమస్యలకు చాలిన దేవుడని, అప్పు నుండి విడిపిస్తాడని, తాగుడు మాన్పిస్తాడని, పాప ఊబిలో నుండి విడిపిస్తాడని చెప్పురా. మంట తట్టుకోలేకపోతున్నాను, ఈ మంటలో నేను తట్టుకోలేకపోతున్నాను.
మంట! అరే మా ఇంటి వారికి కూడా చెప్పురా, యేసే రక్షకుడని, ఆయన నామంలో విడుదల ఉన్నదని చెప్పురా. ఒరే యేసే దేవుడని, ప్రేమిస్తాడని, నిత్య జీవం ఇస్తాడని నువ్వు నాకు ఒక్కసారి చెప్పి ఉంటే నేను ఈ భయంకరమైన నేను ఈ భయంకరమైన నరకానికి వచ్చేవాడిని కాదురా. నేను మీ దగ్గరికి వచ్చి యేసే దేవుడని అరిచి అరిచి చెప్పాలని ఉందిరా, కానీ నాకు అవకాశం లేదు, కానీ నాకు అవకాశం లేదు. ఒక్కసారి ఈ భయంకరమైన నరకానికి వచ్చామో అంతే సంగతులు. కోట్ల సంవత్సరాలు నరకంలో కాలిపోవాలిరా, కోట్ల సంవత్సరాలు నరకంలో కాలిపోవాలా. ఈ నరకం, ఈ నరకంలో నేను తట్టుకోలేకపోతున్నాను. నరకం పరలోకం ఉంది, ఇది నిజం, నమ్మండి. మీరు మారు మనసు పొంది యేసు నామంలో రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు, రక్షణ పొందిన వారు మీ రక్షణను చివరి శ్వాస వరకు, చివరి శ్వాస వరకు కాపాడుకోండి. నా లెటర్ వినిచిన మీ అందరికీ నరకం పరలోకం ఉంది, ఇది నిజం, నమ్మండి, నమ్మండి. మీరు మారు మనసు పొంది యేసు నామంలో రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు మీ రక్షణను చివరి శ్వాస వరకు కాపాడుకోండి. ఏమంటావ్?